ఆ బాబు.
సార్ మాకు పని ఉంది సార్, ఐదే పోవాలా?
ఏ వాళ్ళు వాళ్ళు ఉండండి.
కాదు సార్, మీరు ఎందుకు ఆపుతున్నారు అసలు? ఎందుకు ఆపుతున్నారు సార్? మేము మేము ఎందుకు మీరు ఎందుకు ఆపుతున్నారు సార్? మేము మేము పోయేది ఉంది సార్, ఇది పద్ధతి కాదు. మేము ఆడంటే ఆడ ఆపుతున్నారు. అట్లా ఆపే ఆపే పద్ధతే కాదు సార్. మీరు ఏం ఎందుకోసం ఆపుతున్నారు? నాకు ఇది చెప్పండి, ఏం ప్రాబ్లం ఏంటి సార్? మీ ప్రాబ్లం ఏంటి ఇంతకు? మీరు మాకు చూపించండి, ఎందుకు మీరు మమ్మల్ని ఏడబడితే ఆడ ఆపుతున్నారు సార్? మేము మా- మాకు రైట్ లేదు పోవడానికి, మాకు ఫంక్షన్స్ ఉన్నాయి, మాకు పోవాలి సార్. ఈ రోజు ఇది ఇది పద్ధతే కాదు సార్, ఇట్లా ఈ రకంగా నిర్బంధించడం. మీరు ప్రతిదీ మేము ఎక్కడో పని మీద పోతుంటే కూడా ఈ రకంగా నిర్బంధించడము మేము అనేది సమంజసం కాదు. మేము ఖచ్చితంగా పోవాలి సార్. ప్లీజ్ మీరు దయచేసి ఏమనుకున్నారు?
బండ్లెక్కు ఒకరు. బండి. మన ఈడ ఈడ కార్నర్లో.
సార్ మీరు ఎందుకు ఆపుతున్నారు? నాకు అర్థం కాదు. ఎవరు ఎవరు రేవంత్ రెడ్డి చెప్పాడు ఆపమని? ఎందుకోసం సార్, ఎందుకోసం ఆపుతున్నారు మీరు? ఇవాళ ఇవాళ సిగ్గు లేకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అని వస్తే మా కేసీఆర్ గారు నిర్మించినటువంటి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ మీరు ఎట్లా పంచడానికి వస్తున్నారు సార్? నాకు అర్థం కాదు. అసలు సోయిందా మీకు ఇది రేవంత్ రెడ్డికి? అసలు రేవంత్ రెడ్డి దుర్మార్గుడు. అసలు ఈ ఈ ప్రభుత్వమే వేస్ట్. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ పంచడానికి ఏ ముఖం పెట్టుకొని ఈ- ఈ గద్వాల జిల్లా కేంద్రానికి వస్తుందని డిమాండ్ చేస్తున్నాం. ఇంతకు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా అని చెప్పినాడు. ఇవాళ మన అదే మా కేసీఆర్ గారు నిర్మి- నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఏ రకంగా పెట్టుకోవడానికి వస్తాము? ఇడిచిపెట్టండి, మేము ఖచ్చితంగా పోతాం సార్, అట్లేం లేదు. మమ్మల్ని ఇడిచిపెట్టండి, ఇడిచిపెట్టండి సార్. మీరు మీరు ఎట్లా వెళ్ళిపోతున్నారు నాకు అర్థం కాదు. ఆ? అట్లా అట్లా కాదు సార్, అట్లా కానే కాదు, అట్లా కానే కాదు. మీరు ప్లీజ్ దయచేసి నన్ను వదలండి సార్. మాకు మాకు పోయేది వేరే పని ఉంది. మీరు మీరు వేరే- మేము ఎందుకోసం ఆపుతున్నారు? మాకు చూపించండి, ఎందుకోసం ఆపుతున్నారు చెప్పండి, చెప్పండి. కనీసం ఎందుకు ఆపుతున్నారు మీరు? మీరు మాకు చూపించండి.